ఈరోజు మన రెసిపీ అండి mutton gravy అండి. అంటే విధానం చూద్దామండి. చూడండి, మనది హాఫ్ కేజీ అండి మటన్. ఏమంటే మన మటన్ అండి శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి. ఇందులో కారపొడి అండి రెండు స్పూన్లు వేస్తున్నాండి. సాల్ట్ అండి రుచికి సరిపోను, పసుపు అండి, అల్లం పేస్టు, పెరుగు అండి, పెరిగేద్దాము. ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసి మొత్తం కలుపుదామండి. ఇప్పుడు మన మటన్ కండి మొత్తం అండి ఇలా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకుందామండి. మూడు ఉల్లిగడ్డలు అండి సన్నం తరిగి పెట్టినండి, రెండు టమాటా అండి, రెండు పచ్చిమిర్చి, మసాలా దినుసులు అండి నాలుగు ఇంచులు అండి దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, యాలకులు, పువ్వు అండి తెలుసు మీకు, స్టారు, జపత్రి అండి, ఈ మరాఠీ మొగ్గ అండి. సుంచేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఆయిల్ వేడెక్కిందండి. మన మసాలా దినుసులన్నీ వేసుకుందాము. సాజీరా అండి, ముఖ్యంగా సాజీరా వేసుకోవాలండి. వేసిన ఉల్లిగడ్డ అండి, అల్లం అండి, మంచి స్మెల్ వస్తుంది, ఒంటికి కూడా మంచిదండి మనకు. పచ్చిమిర్చి అండి, ఇలా మొత్తం అండి ఫ్రై అవుతుందండి, మంచి కలర్ వస్తుంది. పసుపు వేద్దామండి, మటన్ వేద్దామండి. రెండు నిమిషాల పాటు అండి ఇలా ఫ్రై చేయాలండి దీన్ని నూనెలో. ఏమండి కలుపుదామండి. చూడండి ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చేసిందండి మనకి. ఇప్పుడు ఇందులో మనం టమాటా వేసుకుందాము. ఏమండి ఆకేద్దామండి, ఇది మంచిగా ఉడుకుతుందండి మటన్. ఏమండి మనం ఇప్పుడు బిర్యానీ ఆకేసినాం కదా అండి, ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. చూడండి ఎంత బాగుందండి, మంచి కలర్ అండి, మంచి స్మెల్ వస్తుందండి. ఏమండి చూడండి మన కూర అండి ఎనభై శాతం ఉడికిందండి, ఇంకొక ఇరవై శాతం ఉడకాలండి. ఇప్పుడు మనము పుదీనా కొత్తిమీర వేద్దామండి. ఏమండి మన మటన్ గ్రేవీలో మసాలా పొడి వేద్దామండి. ఇప్పుడు చూడండి ఇలా ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలపాలండి. ఒక ఎంత అండి ఇరవై నిమిషాలలో ఉడుకుతుందండి. ఒక చిన్న చిటికా అండి మీకు మటన్ అండి తీసుకొచ్చిన వెంటనే అండి శుభ్రంగా కడిగి సాల్ట్ వేసండి, గల్లు పైన సన్నపు అయినా పర్వాలేదండి, వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి, తొందరగా ఉడుకుతుందండి. ఏమండి మన చూడండి mutton gravy చాలా టేస్ట్గా ఉందండి. సాల్ట్ మాత్రం అండి రుచికి సరిపోని చూడాలండి. రెస్టారెంట్ స్టైల్లో ఉందండి, చాలా బాగుందండి టేస్ట్ చేసినండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఏమండి చాలా మెత్తగా అయిందండి, పీస్ కూడా మంచిగా ఉడికిందండి. మన ఛానల్లోని వీడియోని చూడండి. Thank you అండి.